హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజైతే బాలామృతంతో ఇడ్లీలు తయారు చేయడం అయితే చూసేద్దాం రండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, అసలు స్కిప్ చేయొద్దు. Please subscribe. మనమైతే బాలామృతం తీసుకు తెచ్చుకోవాలండి. మన దగ్గర లేకున్నా కానీ చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లోనూ బాలామృతం ఖచ్చితంగా ఉంటుందండి, మనం తీసుకోవచ్చు. దాన్ని ముందుగానైతే ఒక గిన్నెలో పోసుకోవాలి. గిన్నెలో పోసుకొని కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. మనకు కావాల్సినంత పిండిని మాత్రమే తీసుకోవాలండి, లేదంటే ఖరాబ్ అయిపోద్ది కలుపుకొని మిగిలిస్తే మాత్రం. ఇది అప్పటికప్పుడే చేసుకోవచ్చు కాబట్టి మనం కొంచెం కొంచెం తీసుకుంటే బెటర్ అండి. మనం ముందుగా బాలామృతం పిండిని తీసుకొని ఒక గిన్నెలో పోసుకొని కొన్ని కొన్ని వాటర్ కలుపుకుంటా కలుపుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ లెక్క కలుపుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ లెక్క కలుపుకున్న తర్వాతకి ఇడ్లీ పాత్ర యొక్క ప్లేట్స్ తీసుకొని ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ని ప్లేట్స్కి స్పూన్తో వేయాలి. అన్ని ప్లేట్స్కి ఇలానే పిండి వేసుకోవాలండి. నూనె మాత్రం మంచిగా పెట్టుకోవాలి, లేదంటే ఇడ్లీలు తీసేటప్పుడు మంచిగా రావు, అతుక్కుంటాయి ప్లేట్స్కి. అందుకోసమే నూనె వేసుకోవాలండి. మనం పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ చాలండి. నేను ఇక్కడ చిన్న స్పూన్ తీసుకున్నాను కాబట్టి రెండు రెండు సార్లు వేసుకుంటున్నా. కొంచెం పిండి లూజ్గా అయితే మాత్రం అటు ఇటు పోతుందండి. అందుకోసమే మనం తిక్క కాకుండా పలచగా కాకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటేనే మనకి ఇడ్లీలు బాగుంటాయి, లేదంటే ఉడకడానికైనా టైం తీసుకుంటాయి, అంత బాగా రావండి. ఇక్కడ ప్లేట్స్ అన్నిటికీ వేసుకున్నానండి నేను. వేసుకున్న తర్వాతకి మనం నాది ఇక్కడ చాలా టైం పడుతుంది. తర్వాతకి మనం ఇడ్లీ స్టాండ్ ఉంటుంది చూడండి, ఆ స్టాండ్కి ప్లేట్స్ అన్నీ వేసుకోవాలి. లేదంటే పడిపోతాయి కదా, అట్లనే వేస్తే పెట్టుకున్న తర్వాతకి ఇడ్లీ గిన్నెలో మన గ్లాస్తో అయినా చెంబుతో అయినా వాటర్ తీసుకోవాలి. గ్లాస్తో అయితే టూ కప్ వాటర్ తీసుకోవాలి, టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. చెంబుతో అయితే వన్ అండ్ హాఫ్ చెంబు వాటర్ తీసుకోవాలి, లేదంటే ఇడ్లీలు అడుగంటుతాయండి.
నేను ఇక్కడ చెంబు కొంచెం చిన్నగా ఉంది కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ చెంబు వాటర్ తీసుకున్నానండి ఇడ్లీ పాత్ర. మరీ ఎక్కువ కూడా తీసుకోవద్దండి. First plate water first plate కింది దాకా ఉంటుంది కాబట్టి వాటర్ దాని ఇడ్లీ మీదకి వచ్చేస్తాయి, ఖరాబ్ అవుతాయి అని. అందుకోసమే వన్ అండ్ హాఫ్ గ్లాస్తో అయితే టూ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. తీసుకొని క్యాప్ పెట్టేసేయాలి. క్యాప్ పెట్టేసి గ్యాస్ ఆన్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ గ్యాస్ పైన సిమ్లో ఉడికించుకుంటే చాలండి, ఇడ్లీలు రెడీ అయిపోతాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇడ్లీలు తినొచ్చండి. కాకపోతే మనం ఉడికించేటప్పుడే చిన్నపిల్లలకు దగ్గులేవద్దంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. పెద్దలకైతే ఇంకా చిన్నపిల్లలకైతే దాంట్లో షుగర్ ఉంటుంది కాబట్టి దగ్గులేస్తుందేమో అని భయపడతారు. అలాంటప్పుడు కొంచెం సాల్ట్ వేయాలి ఉడికేటప్పుడే. Thanks for watching. అప్పటికప్పుడే చేసుకునే ఇడ్లీలు అయితే తయారయ్యాయండి. Let's start it eating. ఇప్పుడైతే మేము ఇడ్లీలు ప్లేట్స్తోని రిమూవ్ చేస్తున్నాం, ఒక గిన్నెలో వేస్తున్నాం. ఆ ఇడ్లీలు చూడండి మీరు, మనం ఆయిల్ ఇడ్లీ పెట్టేట ఇడ్లీ పిండి పెట్టేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ అప్లై చేయడం వల్ల ఇడ్లీలు ఇలా సులభంగా తీసుకోవచ్చు. లేదంటే మనం ఆయిల్ తక్కువ అప్లై చేయడం ద్వారా మొత్తం ప్లేట్స్కే అతుక్కపోతుంది ఇడ్లీ, మనం తినేది చాలా తక్కువ అవుతుంది. అందుకోసమే మంచిగా రావాలన్నా మనం చాలా తినాలన్నా కానీ ప్లేట్స్కి అయితే ఆయిల్ మంచిగా అప్లై చేయాలండి. ఇడ్లీలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను ఇది సెకండ్ టైం అండి చేసేది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చాయో, మీ పిల్లలకు తినిపించండి. ఇంకా మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతాయి. ఎందుకంటే దీంట్లో విటమిన్స్ ఉంటాయి, అన్ పిల్లలకు ఇష్టమైన ఇష్టమైన విధంగా షుగర్ కూడా ఉంటుంది కాబట్టి స్వీట్గా చాలా బాగుంటాయండి. మళ్ళీ హెల్తీ కూడా కదండి. అందుకోసమే మీరు కూడా ఇంట్లో తప్పక ట్రై చేయండి. ఈ రైనీ సీజన్ ఈ రైనీ సీజన్లో పిల్లలు స్నాక్స్ బాగా అడుగుతారు కదండి. ఈ విధంగా అప్పటికప్పుడే ఇడ్లీలు అయితే తయారు చేసుకోవచ్చు. పిండి నానబెట్టాల్సిన అవసరం లేదండి. నైట్ అంతా ఎప్పుడు కావాలంటే అప్పుడే తయారు చేసుకోగలిగే ఇడ్లీలు అండి. పిల్లలకి విటమిన్స్తో పాటు వాళ్ళు అడిగినప్పుడే చేసినందుకు వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. Thanks for watching. Please subscribe అండి. Thanks.